వంద ఫీట్ల రోడ్డు అక్కడనే కనబడితే వెహికల్స్ కానీ. సైట్ అయితే చాలా బాగుందండి. నాలుగు మూలలు బరాబర్ ఉంటుంది బోర్ తోటి. టైటిల్ పరంగా కూడా క్లియరు. రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన ప్రతి ఒక్కటి ఎలిజిబుల్ ఈ సైట్కి. ఈ ఒక్క బోరు చాలు, ఫుల్ వాటర్ వస్తాయి ఇందులో.
Audio Jungle.
ఈ సైట్ వచ్చేసి వన్ ఎకర్ సైట్ అండి, విత్ బోర్ ఉంది. ఇది బోరు స్టార్టర్ డబ్బా. ఇది నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. Village to village connectivity road ఇది. మనకు జనగాం హుస్నాబాద్ స్టేట్ హైవే ఉంది కదా, జస్ట్ మనకు మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకు మండల్ టౌన్ ఇక్కడ దగ్గరనే. ఈ మూడు వందల మీటర్ల దూరం నుంచి ఈ సైట్ ఉంటుంది. వంద ఫీట్ల రోడ్ నుంచి నాలుగు మూలలు, ఈ మడి, ఆ మడి, మళ్ళీ ఆ మడి, ఆ మడి. ఇది కనెక్టివిటీ రోడ్డు, మండల్ టౌన్ రెండు మండలాలకు పోయే రోడ్ ఇది. సైట్ అయితే చాలా ఉంది, చాలా బాగుంది. మూడు నాలుగు ఎకరాలకు పారే అంత వాటర్ ఉందండి ఇది. Clear title. ఈ నుంచి పెట్టిన ఇదే బార్డర్ స్ట్రేట్. మళ్ళీ అక్కడ లేడీ ఉంది కదా, అట్లా మనిషి ఉన్నారు కదా, ఆ నుంచి అట్నే స్ట్రేట్, ఈ నుంచి ఇట్నే స్ట్రేట్, ఇట్లా ఫుల్ వాటరు. మనకు మండల్ టౌన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు. మనకు హైదరాబాద్ నుంచి మాత్రం వంద కిలోమీటర్ల రేడియస్లో ఉంటుందండి. మనకు ఈయనే వంద ఫీట్ల రోడ్డు ఈ ముందు.